సిద్ధార్థ్ దగ్గరికి వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ చెల్లి సాహితీ వీళ్ళందరూ కూడా వస్తారు. ఇక ప్రేరణ అక్కడే ఉండటంతో సిద్ధార్థ్ ఫ్యామిలీ ఏంటో, సిద్ధార్థ్ ఎంత డబ్బు కోటీశ్వరుడు అవన్నీ కూడా ప్రేరణ తెలుసుకుంటుంది. ఇక సిద్ధార్థ్ని ఎంత రమ్మన్నా సరే సిద్ధార్థ్ అయితే వాళ్ళ అమ్మ నాన్నలతో కలిసి వెళ్ళడు. దాంతో అక్కడ ఉన్న మంజుల ఇలా అంటూ ఉంటుంది, నీకు ఇంకా ఎన్నిసార్లు చెప్పాలిరా, దయచేసి అర్థం చేసుకోరా, మా బాధను అర్థం చేసుకో. నువ్వు ఇలా ఉండి సహజీవనం సాధించడం సాధించి ఏం చేస్తావు? అదే ఇంటి దగ్గర ఎంత దర్జాగా ఉందువు. అందుకే నువ్వు నా మాట విని నాతో పాటు వచ్చేయరా, దయచేసి నా మాట కాదనకు, వచ్చేయరా అని చెప్పి మంజుల అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేరణ అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ నాన్న కూడా బ్రతిమలాడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సిద్ధార్థ్ ఇలా అంటూ ఉంటాడు, దయచేసి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అమ్మా, ఈ మనిషిని నేను నమ్మను, ఈ మనిషితో పాటు నేను కలిసి ఆ ఇంట్లో ఉండలేను. అందుకే మీరిద్దరు విడిపోయే కన్నా నేను మీతో కలిసి విడిపోయి ఉంటే చాలా మంచిది. మేము త్వరలోనే ప్రేరణ నేను కలిసి కేఫే స్టార్ట్ చేయబోతున్నాము. ఆ కేఫే చాలా బాగా సక్సెస్ అవుతుందని మేమైతే అనుకుంటున్నాము. మా ఇద్దరం పార్ట్నర్లు, నేను ప్రేరణ పార్ట్నర్లో ఉండి కేఫే స్టార్ట్ చేస్తాము. మేము సక్సెస్ అవుతాము. మీ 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 ఆశీస్సులు, మీ ఆస్తి అంతస్తులు ఏమీ కూడా మాకు అవసరం లేదు అని చెప్పి అక్కడ ఉన్న సిద్ధార్థ్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మంజుల అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇన్నాళ్ళు మీ నాన్న ఎన్ని చెప్పినా సరే నేను వినలేదురా, కానీ ఇప్పుడు అర్థమవుతుంది నాకు, నువ్వు మారవు, నువ్వు మారి మళ్ళీ ఆ ఇంటికి వస్తావని నేను నమ్మాను, కానీ నువ్వు మారవురా, మారే పరిస్థితులే నాకు కనిపించడం లేదు అని చెప్పి మంజుల ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి సాహితీ అయితే సాహితీ వాళ్ళ నాన్న ఒక్కసారిగా షాక్ అయ్యి అమ్మ అమ్మ మంజు మంజు అంటూ ఆపుతూ ఉంటారు. అయినా సరే ఆగకుండా అక్కడి నుండి ఏడ్చుకొని వెళ్ళిపోతుంది. అది చూసి ప్రేరణ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సిద్ధార్థ మాత్రం నేను మీతో రాను, మీరు వెళ్ళిపోండి అంటూ సాహితీతో సిద్ధార్థ్ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న ప్రేరణ అయితే ఎందుకు సిద్ధార్థ్ ఇలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.